హాయ్ ఎవ్రీవన్, ఇవాళ ఇన్ఫర్మేషన్ ఏంటంటే టీజీపీఎస్సి వాళ్ళు hostel welfare officer HW యొక్క final key with GRL general ranking list release చేయడం జరిగింది. కానీ ఇది చాలామందికి అభ్యంతరకరంగా అనిపిస్తుంది. సరే, అందరికీ న్యాయం జరగాలని మనం కోరుకుంటున్నాం, కానీ విషయం ఏంటంటే అది ఏ విధంగా తీసిందో ఆ యొక్క జిఆర్ఎల్ అనేది ఇప్పటికీ చాలామందికి అర్థం కావడం లేదు. నాకైతే అస్సలు అర్థం కావడం లేదు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను 24 తారీఖు రాసినండి ఎగ్జామ్. 24 తారీఖు రాస్తే నాకు కొన్ని మార్కులు వచ్చినాయి. మార్కులు వచ్చినప్పుడు ఇప్పుడు అప్పుడు ప్రిలిమినరీకి చూసుకున్నప్పుడు ఒక మార్కులు వస్తే ఇప్పుడు 15, 13 క్వశ్చన్లు మీరు డిలీట్ చేస్తే నేను బ్యాక్ మార్కులు బ్యాక్ సైడ్ పోవాల్సిన పరిస్థితి వచ్చింది. అవి మాకు కలిపితే ఇప్పుడు మాకు ఎంత హ్యాపీగా ఉండండి, మేము ఎంత పోటీ ఇద్దాం. ఇట్లా చాలామంది 24th రాసిన అభ్యర్థులు కానీ ఇంకే డేట్లో రాసిన అభ్యర్థులు కానీ ఎక్కువ డిలీట్ అయినాయి మా దాంట్లో 24 ఎగ్జామ్ అభ్యర్థులు కానీ నాకు అనిపిస్తుంది. సరే, ఇప్పుడు వచ్చిన వాళ్ళు అనుకుంటారండి, సరే మా మంచిగా తీసిన అనుకుంటారు, సరే వాళ్ళు పాజిటివ్గా వాళ్ళ రిజల్ట్ వచ్చింది కాబట్టి అనుకుంటారు. కానీ న్యాయబద్ధంగా గౌరవ టీజీపీఎస్సీ న్యాయబద్ధంగా సార్ మాకు తీసేసిన వాటికి మార్కులు యాడ్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నార్మలైజేషన్ ఏ విధంగా చేసిందో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొద్ది మందికి హైయెస్ట్ వస్తుంది, వాళ్ళని బేస్ చేసుకుంటే చాలామంది హైయెస్ట్ని బేస్ చేసుకోవాలి కదా, అలా చేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఏదో ఒక టాలెంట్ పర్సన్ ఉంటాడు, ఒకరు కొట్టిల్లు అనుకోండి హైయెస్ట్ స్కోరు, వాళ్ళనే ప్రామాణ్యంగా తీసుకున్నారు అనుకోండి, వాళ్ళనే తీసుకుంటే ఇప్పుడు చాలా ఎక్కువ పర్సంటేజీలో హార్డ్ పేపర్ వచ్చింది మాత్రం అది పరిగణలోకి తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను గౌరవ టీఎస్పీఎస్సిని. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మాకు ఈ యొక్క 15 question, 13 question, mostly 13 క్వశ్చన్లు మాకు డిలేట్ యాడ్ కాకపోవడం వల్ల మాకు చాలా లాస్ అవుతుంది. మాకు దానికి న్యాయబద్ధంగా మాకు చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా అసలు ఈ తలకాయ నొప్పి కంటే గౌరవ ప్రభుత్వం వాళ్ళు జోన్ వైజ్గా ఏ ఒక్క ఫస్ట్ రోజు ఒక జోన్, సెకండ్ రోజు ఇట్లా పెట్టినా కూడా అయిపోవు. అప్పుడైనా అప్పుడు రోజు అప్పుడు రోజు పెట్టి ఏంది సార్ ఇదంతా గందరగోళం. ఇప్పుడు నేను ఉన్నాను, చాలామంది మా ఫ్రెండ్స్ ఉన్నారు, నా స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళందరికీ మంచి పాజిటివ్ నౌకరు వచ్చేటట్టు ఉన్నది. ఇప్పుడు నేను చూస్తే వాళ్ళకంటే వెనుకబడిపోయాను, ఇప్పుడు సెకండ్ సార్కి వెనుకబడిపోయి మనకే నౌకరు వచ్చట్లేదు అన్నంత ఎట్లా చాలా గందరగోళ పరిస్థితులు కూడా ఉండే అవకాశం ఉంది. కాబట్టి గౌరవ ప్రభుత్వాన్ని టీజీపీఎస్సీ వాళ్ళు మీరు ఒకసారి దాన్ని డిలీట్ అయిన మార్కులు 24th నాడు కానీ మాకైతే మా పరంగానైతే చాలా ఇంకే ఏ డేట్లు రాసినా డిలీట్ అయిన మార్కులు కలిపే ప్రయత్నం చేయండి, లేకపోతే ఇంకే విధంగా న్యాయం చేయండి. అప్పుడు అందరికీ సమానంగా న్యాయం చేసిన తర్వాత మీరు రిస్క్ చేయండి, వాళ్ళకు మనం హ్యాపీఫుల్గా కంగ్రాట్ చెప్దాం, వాళ్ళ టాలెంట్గా జాబ్ వచ్చినట్టుగా మేము కూడా వాళ్ళకు కూడా అప్రిషియేట్ చేద్దాం, నో ప్రాబ్లం. కానీ మా డిలే ఎక్కువ శాతం డిలేట్ కావడం వల్ల మేము నష్టపోతున్నాం.
పాయింట్ తోటి మార్కులు పోతేనే ఎంతో బాధ ఉంటుంది. ఇప్పుడు పాయింట్ తోటి చిన్న చిన్న మెజర్మెంట్ తోటి జాబ్ పోతే అసలే 13 మార్కులతోటి పోయి మేము ఎంత ఇబ్బంది పడే ఛాన్సెస్ ఉంటుందండి. గౌరవ ప్రభుత్వానికి విన్నవిస్తున్నామండి, ఎగ్జామ్స్ కూడా కరెక్ట్ పెట్టండి సార్. మీరు చదివి చదివి ఒక్కొక్కరు ఇప్పుడు నేనైతే నాటు నాకు చెప్పిన స్టూడెంట్లు నౌకరు రావట్టే, మాటలు రాకపోవట్టే. సరే అట్లనే టాలెంట్ లేదంటే ఏదో చెప్పబడుతుంది, ఎంతో కొంత మేము హార్డ్ వర్క్ చేస్తాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డిఎస్సి ఎగ్జామ్ చూడండి, ఏదో ఎంతో ఇంటర్మీడియట్ స్టాండర్డ్ అనుకోండి, ఇంటర్మీడియట్ బుక్లు ముందటేసుకుంటే ఆ డిఎస్సి బయాలజికల్ సైన్స్లో పైన పైన క్వశ్చన్లు ఇస్తే చదవరానుడు వాడు పెట్టేటట్టుండే చదవచ్చు, బాగా వచ్చిన కన్ఫ్యూజ్ అయ్యే పరిస్థితులు కూడా కల్పించకుండా హార్డ్ వర్క్ కొద్దిగా డెప్త్ నాలెడ్జ్ని కూడా చూడండి, అది కూడా పెడితే బాగుంటుంది. కొద్దిగా ప్రామాణికంగా పేపర్ తయారు చేయడం. ఇప్పుడు చూడండి, 13 క్వశ్చన్లు డిలీట్ చేసి మీరు ఇట్లా ఇస్తే మా పరిస్థితి ఏం కావాలండి? గౌరవ ప్రభుత్వం కానీ అదేవిధంగా టీజీపీఎస్సీ చొరవ తీసుకొని కొద్దిగా న్యాయం చేయండి. ఆ డిలీట్ మార్క్స్ మాకు ఎవరైనా ఏ గ్రూప్ అయినా రాసిన అన్ని డేస్లో అభ్యర్థులు ఎవరైనా మా నిరుద్యోగ సోదరులు ఎవరైనా మేము మా నిరుద్యోగ సోదరులు మార్కులు కలిపితే మాకేమో అది లేదు కలవకుండా ఇది లేదు, అందరూ సమానమే, కానీ న్యాయపరంగా కలవాలండి. ఇప్పుడు కొద్దిగా 7 రోజులు పెడితే కదా సార్ పేపరు పెడితే ఒకరికి ఈజీ వచ్చే, మాకు చాలా హార్డ్ వచ్చే, ఏం చేయాలి దీంట్లో? ఇప్పుడు వాళ్ళకు కొంతమంది డిలీట్ కాకపోయే క్వశ్చన్లు మాకు డిలీట్ అయ్యి మేము వెనుకబడబడుతుంది. అవి డిలీట్ అయిన క్వశ్చన్లు మాకు యాడ్ అయ్యే ప్రశ్నలు సమాధానాలు అప్పట్లో మంచి అనిపించాయి, ఇప్పుడు వెనుకకి వచ్చాయి కొన్ని మార్కులు. ఈ విధంగా చూస్తే కొద్దిగా గందరగోళ పరిస్థితులు ఏర్పడుతున్నాయండి. కావున ఈ ఒక్కసారి మళ్ళీ పునః పరిశీలన చేసి తర్వాత అన్ని విధంగా చేసి అందరికీ న్యాయం చేయండి. ఇప్పుడు అందరూ మా నిరుద్యోగ సోదరులు అందరం ఒకటే, మేము ఇక్కడ టాలెంట్ పర్సన్స్ అన్ని విధాలుగా వచ్చిన అందరికీ ఇవ్వండి. మేము వాళ్ళకు అనుకున్న వాళ్ళకు మంచి జరగద్దని, లేని వాళ్ళకి మంచి జరగాలని కాదు, అందరూ సమానం జరగాలి కానీ కొద్దిగా చూసి చేయండి. ఎందుకంటే ఇప్పుడు 13 మార్కులు వెనుకబడితే ఎంత ప్రాబ్లమ్స్ ఉంటుంది సార్. ఒక హాఫ్ మార్కుతో పాయింట్లతో మా జాబులు పోయే పరిస్థితి ఉంది కాబట్టి నిరుద్యోగులు వేచి వేచి జాబులు రాక పరిస్థితి ఏందో నాకైతే నేను పర్ఫెక్ట్గా ఇన్ని ఎగ్జామ్ రాసి రాసి దగ్గర దగ్గరికి వచ్చి మా జాబులు పోతే బాధ ఏందో మాకు చాలా ఇబ్బందిగా ఉన్నది సార్. సరే అట్లానే మా లోపల మాకు ఉండొచ్చు, కానీ మా పరంగా అందరి పరంగా న్యాయం చేకూర్చి కొద్దిగా ఆ యొక్క డిలీట్ అయిన క్వశ్చన్స్ కూడా మార్కులు యాడ్ చేసి ఇంకేమైనా చాలామంది కొంతమంది నార్మలైజేషన్ కొద్దిగా అయిందా పర్ఫెక్ట్ కాలేదా అంటున్నారు. ఏదైనా వివాదాస్పదంగా కొన్ని బయట జరుగుతున్నాయి కాబట్టి వాటన్నిటికీ ఏమి తావివ్వకుండా అన్నీ పునఃపరిశీలన చేసి కొద్దిగా అన్నీ చేసి అందరికీ న్యాయం చేకూర్చి అందరికీ మంచి మరొకసారి రివైజ్డ్ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇచ్చి అందరికీ న్యాయం చేయాలని కోరుకుంటాను. Thank you.